ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 5 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములో నాలుగో భాగం. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు నాలుగో భాగం. వ్యాఖ్యానం: న్యాయపీఠము అనే సింహాసనం మీద మన రక్షకుడైన ప్రభువు కూర్చుంటాడు. న్యాయపీఠాన్ని మూలభాషలో బీమా అంటారు. అది న్యాయస్థాన సంబంధమైన సింహాసనం. ఆంగ్లంలో థ్రోన్ అని, తెలుగులో న్యాయపీఠం అని చదువుతాం. మన ప్రభువు కూర్చుండబోయే సింహాసనం న్యాయపీఠము అని సింహాసనం. మన ప్రభువు న్యాయపీఠం మీద కూర్చుండి ఉండగా మనమందరం ఆయన సింహాసనం ఎదుట నిలుతుము. మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఆయన చనిపోయి మరలా బ్రతికెను. నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా? నీ సహోదరుని నిరాకరింపనేలా? మనమందరం దేవుని తీర్పు సింహాసనము న్యాయపీఠం ఎదుట నిలుతము. రోమపత్రిక 14వ అధ్యాయం 9-10 వచనాలు చూడండి. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచి అయినను సరే చెడ్డమైనను సరే దేహముతో జరిగించిన వాటన్నిటి ఫలము ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయను అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో చూస్తున్నాం. ఆయన అంధకారమందలి రహస్యాలను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచినప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును అని మొదటి కొరింథీ 4:5 చూస్తున్నాం. మీరెవరి వారు? మీకెవరి మెప్పు కావాలి? విశ్వాసులైన వారందరి పనులు, మాటలు, సేవ సమస్తం న్యాయ తీర్పుకు గురి అవుతాయి. అక్కడ అన్యాయం ఏమీ జరగదు. చెల్లింపులు, సిఫారసులు, సాక్ష్యాలు అక్కడ ఉండవు. సణుగులు ఉండవు. మనం ఆయనతో కూడా సదాకాలం ఉంటాం. ఎన్నటెన్నటికీ ఎడబాపు కలగదు. ప్రభువు తన కృపచేత తన స్వరక్తం వలన రక్షించి కాపాడిన మన యందు మన ద్వారా ఏమి జరిగనో బయలుపరచినప్పుడు ఆయనకి ఎంత ఘనత, ఎంత సంతోషం. ఆయన న్యాయమైన తీర్పు చేసి తగిన బహుమతులు, కిరీటాలు అనుగ్రహిస్తాడు.
న్యాయపీఠం మీద కూర్చుండి ఆ పని సంపూర్తి చేసిన తరువాత ప్రభువు ప్రత్యక్షమైన మహిమతో భూలోకానికి దిగి వస్తాడు. ఆయనతో కూడా ఆయన భక్తులందరూ వస్తారు. విశ్వసించిన వారందరిలో ఆయన ప్రశంసించబడతాడు. అప్పుడేం జరుగుతుంది? ప్రభువు తన మహిమగల సింహాసనంపై ఆసీనుడై ఉండును. అప్పుడు ఆయన సజీవులయ్యున్న జనులకు అనగా అన్యజనులకు తీర్పు తీరుస్తాడు. మనుష్య కుమారుడు తన మహిమతోనూ ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.